తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ బంపర్ ఆఫర్ ప్రకటించారు. పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎన్నుకుంటే ఆ గ్రామ అభివృద్ధి కోసం ప్రత్యేకంగా పది లక్షల నిధులు అందజేస్తామని ప్రకటించారు బండి సంజయ్. తాను ఒక్కసారి మాట ఇస్తే తప్పే ప్రసక్తి లేదని చెప్పారు. గ్రామ పంచాయతీ ప్రజలను ఏకం చేసి అభివృద్ధి వైపు దృష్టి సారించేలా ప్రోత్సహించేందుకే ఈ ఆఫర్ ప్రకటించినట్టు తెలిపారు. ఈ మేరకు ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏకగ్రీవ పంచాయతీలకు ఐదు లక్షల ప్రోత్సాహక నిధులిస్తామని హామీ ఇవ్వడంతో కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో దాదాపు డెబ్బై గ్రామ పంచాయతీల్లో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థులను ఏకగ్రీవం చేశారు. కానీ ఐదేళ్లైనా ఆయా గ్రామాలకు కేసీఆర్ ప్రభుత్వం నయా పైసా కూడా ఇవ్వకుండా మొండి చేయి చూపిందని ఆరోపించారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సైతం ఏకగ్రీవం పేరుతో నజరానా ప్రకటించి మోసం చేసిందన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలకుల మాటలు నమ్మి ఏకగ్రీవం చేసిన పంచాయతీల ప్రజలు ఆర్థికంగా నష్టపోయారని తెలిపారు. ఆయా గ్రామాల్లో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని, దయచేసి ఈ ఎన్నికల్లో మరోసారి మోసం చేసేందుకు ఆ రెండు పార్టీలు మళ్లీ ప్రలోభ పెట్టేందుకు సిద్ధమవుతున్నాయని తెలిపారు. అటు మాయమాటలు నమ్మి మోసపోవద్దని కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలను కోరారు బండి సంజయ్. బీజేపీ మాట ఇస్తే తప్పదని మీ బండి సంజయ్ ఎప్పుడూ చేసేదే చెబుతాడని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం ఈ పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులుగా ఏకగ్రీవం చేస్తే ఆ గ్రామాలకు పది లక్షల చొప్పున ప్రోత్సాహక నిధులిస్తామని ప్రకటించారు.